హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు రామచంద్రపురం విఎస్ఎం కాలేజీలోకి వాసంశెట్టి సుభాష్ గారు వచ్చారు. అక్కడ చూడండి, కాలేజీలో ఫ్లవర్ వాజెస్ ఎదరన్ని కొట్లు పెట్టారు. గంగిరెద్దులు, హరిదాసు అందరూ వచ్చారు. మనం ఇప్పుడు సంక్రాంతికి తగినట్టు చాలా ట్రెడిషనల్గా అన్నీ పెట్టారు. చూడండి, సెట్టింగ్స్ ఎదర మొత్తం స్టార్టింగ్ నుంచి ఎంట్రింగ్ నుంచి ఇలా పెట్టారు సెట్టింగ్స్, చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగుందో ట్రైను, కిందేమో బ్రిడ్జ్, వాటర్ చాలా బాగా సెట్ చేశారు. ఈరోజు అన్నీ విఎస్ఎం కాలేజీలో ఈ మూడు రోజులు భోగి, సంక్రాంతి, కనుమ కూడా అన్ని ఫెస్టివల్స్ అన్నీ ఇందులో ఉంటాయంట. మొత్తం ప్రోగ్రామ్స్ అన్నీ పెట్టారు. ఈ ప్రోగ్రామ్కి హైపర్ ఆది, జబర్దస్త్ వాళ్ళు, డి డి వాళ్ళు కూడా వస్తున్నారు. మన చూడండి, ఇవన్నీ రైతులు రైతులు కూడా పెట్టారు ఇలాగా. మన సింగర్స్ కూడా వస్తున్నారు. ఈ మూడు రోజులు నైట్ అక్కడే ప్రోగ్రామ్స్ చాలా బాగా సెట్ చేశారు ఈ సంవత్సరం సంక్రాంతికి. మన మినిస్టర్ గారు వాసంశెట్టి సుభాష్ గారు కూడా వచ్చారు. ఇక్కడ చూడండి, నందీశ్వరుడు, శివలింగం చాలా బాగా పెట్టారు. చూడండి ఎంత బాగుందో. ఇది రాజుగారి కోట అంటారు. రాజుగారి కోట ఇది. చాలా బాగా సెట్ చేశారు. మొత్తం విఎస్ఎం కాలేజ్ రామచంద్రపురం చాలా హడావుడి ఉంది. చూడండి, మన వాసంశెట్టి సుభాష్ గారు మినిస్టర్ గారు సైకిల్ తొక్కుతూ గేమ్స్ ప్రారంభించారు. చూడండి ఎంత బాగా తొక్కుతున్నారు మన మినిస్టర్ వాసంశెట్టి సుభాష్ గారు. మొత్తం విఎస్ఎం కాలేజ్ మొత్తం ఎలా సెట్ చేశారో. అక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతాయి. ఆది గట్టా వస్తున్నారు కదా, హైపర్ ఆది, జబర్దస్త్, డి నుంచి వాళ్ళందరికీ ప్రోగ్రామ్ జరగడానికి స్టేజు, సిట్టింగు. అక్కడ చూడండి, గుడి కూడా ఎంత బాగా సెట్ చేశారో. పక్కన ఇవన్నీ సెట్టింగ్స్ చూడండి దగ్గర నుంచి.
భోగి మంటలు కూడా వేశారు. చూడండి భోగి మంట ఎలా వేశారో. ముందు ముగ్గు పెట్టి కలర్స్ వేసి దాంట్లో భోగిమంట వేశారు. చాలా బాగా వేశారు. రథము ఇక్కడ చూడండి, హౌస్ ఎంత బాగా సెట్ చేశారో. ఆవులు పెట్టి పాక వేశారు. భలే సెట్ చేశారు. బాగుంది కదా హౌస్, భలే సెట్ చేశారు. అప్పట్లో పూర్వంలో ఇలా ఉండే కదా, ముగ్గులు గట్ట పెట్టి ఆవులు గట్ట గుమ్మం దగ్గర పెట్టేవారు. చూడండి ఎంత బాగా సెట్ చేశారో, బాగా సెట్ చేశారు. ఇంకొండ విఎస్ఎం కాలేజ్ మొత్తం రామచంద్రపురం మండలం విఎస్ఎం కాలేజ్. ఇది ప్రోగ్రామ్స్ చేయడానికి స్టేజ్, ఇదంతా సిట్టింగ్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.